జయ గురు స్కంద. కొంతమూరు షణ్ముఖపీఠం చారిటబుల్ ట్రస్ట్ శ్రీ శ్రీచక్రసహిత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మందిరంలో గత 13 సంవత్సరములుగా స్వామివారి షష్ఠి మహోత్సవాల్లో భాగంగా షష్ఠి రోజున ప్రత్యేకించి స్వామివారి గర్భాలయంలోకి ప్రతి ఒక్కరిని కులమత భేదం లేకుండా ఎస్సీ అని కానీ, ఎస్టీ అని కానీ, అంటరానితనం కానీ ఇటువంటివి లేకుండా ఎవరు వచ్చినా విధిగా నియమాలు పాటిస్తూ సాంప్రదాయ దుస్తులలో స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళి పాలాభిషేకం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం తీసుకోవడం జరుగుతుంది. అలాగే అనేక వేల మంది వచ్చి స్వామివారి అభిషేకంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామి వీరు కోరినటువంటి కోరికలన్నీ కూడా స్వామి తీర్చడం, కొంగు బంగారంగా స్వామివారిని కొలుచుకోవడం జరుగుతుంది. అలాగే వివాహం కానీ సంతానం కానీ లేనివారు ఇక్కడ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి వడిబియ్యం పట్టుకుని, అలాగే జీలకర్ర బెల్లం స్వామివారి శిరస్సున పెట్టినటువంటి జీలకర్ర బెల్లం ప్రసాదంగా స్వీకరించి 41 రోజులు అనంతరం స్వామివారి అనుగ్రహంతో సంతానం పొందడం కూడా చాలామందికి జరిగింది. అందులో చాలామంది ట్విన్స్ కూడా ఉన్నారు. ఇప్పటికి దగ్గర దగ్గరగా 101 మంది సంతానం ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో వాళ్ళు ఆ స్వామి ప్రసాదంగా పొందడం జరిగింది. ఇలాగే ఇంకా చాలా భక్తుల యొక్క కోరికలు స్వామివారు అనుగ్రహించడం, ఇది చూడటానికి చాలా వింతగా ఉన్నా కానీ మాకు చెప్పడానికి మాత్రం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల కృతికా నక్షత్రంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా చాలామంది భక్తులు ఈ సాంప్రదాయ దుస్తుల్లో ఏదైతే అభిషేక కార్యక్రమం గర్భాలయంలో జరుగుతుందో దానికి పూర్తిగా అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయకుండానే ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు మరలా సంవత్సరం వచ్చేసరికి ఖచ్చితంగా పంచి సాంప్రదాయ దుస్తుల్లో పంచి కండువా చీరలతో రావడం జరుగుతుంది. అలా కాని వారికి సివిల్లో వచ్చినటువంటి వారికి చాలా వాళ్ళు కూడా బాధపడకుండా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది గత 2 సంవత్సరాల క్రితం.
అప్పటి నుంచి కూడా స్వామివారికి సివిల్లో వచ్చిన వాళ్ళు, అంటే ఫ్యాంట్ షర్ట్లో వచ్చిన వాళ్ళు కానీ ఆడపిల్లల డ్రెస్లో వచ్చినా కూడా బయట ఉన్నటువంటి గర్భాలయం కాకుండా బయట మన ముఖమండపంలో ఉన్నటువంటి ఆ ప్రాకారంలో స్వామివారికి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కళ్యాణమూర్తులకు అభిషేకం చేసుకుంటూ వారు ఆనందాన్ని తృప్తిని వెలుబుచ్చడం మాకు ఎంతో ఆనందదాయకం. ఇలాగే ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ శాఖ వారికి కానీ, అలాగే మా మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని, ఆ స్వామి అనుగ్రహం మా పైన ఉండాలని, అలాగే స్వామి ఆశీస్సులు వచ్చేటువంటి భక్తుల మీద ఆయన కురిపించాలని కోరుతూ ఈ కార్యక్రమంలో మాకు పూర్తి భాగస్వామ్యంతో మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై గురుస్కంద.
చాలా బాగా చేస్తారండి. ఇక్కడ టికెట్లు కానీ ఎలాంటి రుసుములు, ఒక రుసుము టికెట్ ఎక్కడ రుసుము తీసుకోవడం కానీ ఉండదు.
ఒక్క రూపాయి టికెట్ ఎక్కడ ఉండదండి.
కళ్యాణాలు కూడా ఫ్రీగా చేస్తారు. ప్రతి దానిలో కూడా ప్రతి భక్తులు కూడా పెద్ద చిన్న కుల భేదాలు ఏమీ లేకుండా కూడా ప్రతి ఒక్కరిని ఆదర్శించి ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి పూజలన్నీ కూడా సక్రమంగా జరుగుతాయండి. ప్రతి నెల కృత్తిక మాసంలో కళ్యాణాలు కూడా చేస్తారు. మంగళవారం మంగళవారం కూడా అభిషేకాలు నాలుగు అభిషేకాలు చేస్తారండి. భక్తులందరికీ కూడా భోజనాలు ఉంటాయి. ఇక్కడ అన్న సమారాధన ఉంటుంది ప్రతి మంగళవారం కూడా. కళ్యాణంలో కూడా అన్న సమారాధన ఉంటుంది. ప్రతి నెల కృత్తిక నక్షత్రం రోజుని కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఇక్కడ.
కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు రెండో కళ్యాణానికి వచ్చేసరికి మాకు పెళ్లి కుదిరిందని నిదర్శనాలు ఉన్నాయండి. అలాగే పిల్లలు లేని వారు ఎంతో మందికి వడిబియ్యం పెడతారు స్వామిగారు. ఆ ప్రసాదం వల్ల మళ్ళీ వాళ్ళు ఇప్పుడు వచ్చారండి, కవల పిల్లలు పుట్టారనేసి. అది స్వామి ప్రసాదమేనండి. మా షణ్ముఖపీఠం స్వామి చేసే పూజలు కూడా అలాంటి వారి కోసం, తర్వాత ఆరోగ్యం బాగోలేని వాళ్ళ కోసం, అలాగే చాలామంది కోసం అనేక రకమైన ఇబ్బందులతో ఉన్నాం స్వామి అని మేము మా స్వామిని ఆశ్రయించగానే ఆయన ఒక్క రూపాయి తీసుకోకుండా మా కోసం పూజలు చేస్తారండి. స్వామి కృపేనండి. ఈ స్వామి మా షణ్ముఖ స్వామి ఉన్నారు కాబట్టి, మాకు ఆ స్కంద స్వామి ఉన్నారు కాబట్టి ఆ స్వామి సేవ ఇంత అందంగా చేసుకోగలుగుతున్నామండి. ఇప్పుడు వచ్చి